ప్రజలకు మెరుగైన వైద్యం అందించడానికి కావలసిన ఆధునిక పరికరాలు, ల్యాబొరేటరీ శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రిలో అందుబాటులో ఉన్నాయని, ఏవైనా తక్కువ ఉన్న వాటిని నిబంధనల మేరకు త్వరలో అందుబాటులోనికి తెస్తామని, ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, వైద్యాధికారులు మెరుగైన వైద్యం ప్రజలకు అందించాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సూచించారు. బుధవారం మధ్యాహ్నం శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రిని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఆకస్మిక తనిఖీ చేసి ఆసుపత్రి మొత్తం కలయతిరిగి వార్డుల్లో అడ్మిషన్లో ఉన్న పేషెంట్లతో మాట్లాడి చికిత్స ఎలా ఉంది అని, డబ్బులు ఏమైనా తీసుకున్నారా అని, ఆహారంలో ఆసుపత్రిలో అందిస్తున్నారు అది ఏ విధంగా ఉందని ఆరా తీశారు. సర్జరీలు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కింద చేస్తున్నారా అని అడగగా వారు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కింద సర్జరీ చేశారని, మెరుగైన వైద్యం అందిస్తున్నారని, ఆహారం బాగుందని తెలిపారు. అనంతరం ల్యాబొరేటరీని పరిశీలించి ఆధునిక పరికరాలు తదితర ఎక్విప్మెంట్లు, రక్త పరీక్ష సదుపాయాలను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ విజయలక్ష్మి, సిఎస్ఆర్ఎంఓ డాక్టర్ మధు తదితర వైద్యాధికారులు, సిబ్బందితో కలెక్టర్ సమీక్షించి వారు తెలిపిన వివరాల మేరకు ఆసుపత్రి జనరేటర్ చాలా కాలం నుండి పనిచేయడం లేదని తెలిపారు. ఎంఎస్ఐడిసి అధికారికి కలెక్టర్ ఫోన్లో మాట్లాడి వారంలోపు జనరేటర్ మరమ్మతులు చేయాలని ఆదేశించారు. అలాగే కంటి ఆపరేషన్లు చేసే సీనియర్ కంటి వైద్యాధికారి అందుబాటులో ఉన్న నేపథ్యంలో ఆప్తాల్మిక్ ఓటీ సేవలు, కంటి శస్త్రచికిత్సలు ఈ నెల ఇరవైవ తేదీ నుండి అందుబాటులోనికి రావాలని ఆదేశించారు. ప్రతిరోజు ఏరియా ఆసుపత్రికి సుమారు ఐదు వందల మందికి పైగా రోగులు ఓపీకి వస్తుంటారని వైద్యాధికారులు తెలిపారు. డెంటల్ ఇంప్లాంటేషన్ కోసం వైద్యాధికారులు కొన్ని పరికరాలు కావాల్సి ఉన్నాయని తెలుపగా కలెక్టర్ దానిపై సానుకూలంగా స్పందించారు. ఆసుపత్రి సూపరింటెండెంట్కు తగు సూచనలిచ్చారు. జనరల్ మెడిసిన్ వైద్యాధికారి పోస్టు ఖాళీగా ఉందని తెలుపగా ప్రత్యామ్నాయ ఏర్పాట్ల కోసం డిప్యుటేషన్ చర్యలు తీసుకోవాలని డీసీహెచ్ఎస్కు సూచించారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
శ్రీకాళహస్తికి ఈరోజు ఇన్స్పెక్షన్, జనరల్ ఇన్స్పెక్షన్కి రావటం జరిగింది. సో చూసుకుంటే ఈ ఏరియా హాస్పిటల్ మనకి సుమారుగా five hundred to five fifty O P everyday ఉంటుంది. ఐపీ కూడా almost hundred and twenty to hundred and thirty ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డిపార్ట్మెంట్స్ అన్ని డాక్టర్స్ అందరూ ఉన్నారు. Except for general medicine doctors ఒకరు కూడా లేరని నా దృష్టికి తీసుకురావడం జరిగింది. సో వేరే హాస్పిటల్ లోడ్ తక్కువ ఉన్న హాస్పిటల్ నుంచి ఇక్కడికి జనరల్ మెడిసిన్ డాక్టర్ని ఒకరిని త్వరలోనే అట్లీస్ట్ డెప్యుటేషన్ మీద ఇక్కడికి మినిమం వారానికి త్రీ టు ఫోర్ డేస్ పనిచేసే విధంగా పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కొన్ని సమస్యలు చెప్పున్నారు. ఏదైతే డెంటల్ ఇంప్లాంట్స్కి సంబంధించి, రూట్ కెనాల్కి సంబంధించి కొంచెం మెటీరియల్ కావాలి, అది కూడా సూపరింటెండెంట్ గారికి ఎలా ప్రొక్యూర్ చేయాలో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక వన్ వీక్ టెన్ డేస్ అంటే by September twenty eighth by September twenty eighth మనకి ఇక్కడ ఆఫ్తాల్ ఓటీ స్టార్ట్ చేయబోతున్నారు. ఆల్రెడీ ఓటీ ఉంది ఒకటి, కానీ దాన్ని ఆఫ్తాల్ కేసెస్ ఏం చేయటం లేదు. సో కంటికి సంబంధించిన శస్త్రచికిత్సలన్నీ కూడా వచ్చే సెప్టెంబర్ ఇరవై తారీఖు నుంచి ఇక్కడ ఎలాగో సీనియర్ డాక్టర్ కూడా ఆఫ్థల్మాలజిస్ట్ ఉన్నారు. ఆవిడ పర్యవేక్షణలో మనకి సూపరింటెండెంట్ గారు నెక్స్ట్ వన్ వీక్లో ఆఫ్తాల్ ఓటీ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా జనరేటర్ సమస్య ఒకటి చెప్పున్నారు. ఇప్పుడే ఎంఎస్ఐడిసి వాళ్ళకు కూడా మాట్లాడి వన్ వీక్ టైంలో మొత్తం జనరేటర్ సమస్య కూడా మనం పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ల్యాబ్ కూడా సందర్శించడం జరిగిందండి. ల్యాబ్లో కూడా అన్ని lab equipments, latest lab equipments కూడా ఉన్నాయి. ల్యాబ్ రియేజెంట్స్ కూడా సరిపడా ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే మనకి గుడ్ అంటే కండిషన్లోనే మనకి హాస్పిటల్ రన్ అవుతుంది. కొన్ని చిన్న చిన్న గ్యాప్స్ ఏదైతే ఇప్పుడు ఐడెంటిఫై చేసామో ఎలా రెక్టిఫై చేసుకోవాలో కూడా సూపరింటెండెంట్ గారికి డైరెక్షన్స్ ఇచ్చాము. సో మళ్ళీ ఒక త్రీ ఫోర్ వీక్స్ తర్వాత మళ్ళీ సందర్శించి అవన్నీ రెక్టిఫై అయినా లేదో చెక్ చేసుకోవడం జరుగుతుంది. Thank you.